Vertex company చేస్తున్న అన్యాయాల మీద ప్రశ్నించినందుకు జర్నలిస్టు రఘుని అనేక ఆరోపణలు చేసినటువంటి ఈ రాజ్యం ఎంతవరకు పోకడలు పోతున్నదో చూడడానికి ఈనాడు సీనియర్లందరం కలిసి ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. నిజంగా రఘు మీద ఆరోపణలు చేయడానికి కేవలం ఆయన బీసీ బిడ్డ అన్న ఒక ఏకైక దీంతోనే వాళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. బీసీలే కదా, బహుజనులే కదా, ఏం కాదు, వాళ్ళ ఛానల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియా, డిజిటల్ మీడియాని బహుజనుల పక్షాన ఉండకుండా శాటిలైట్ ఛానల్స్ కానీ ప్రింట్ పత్రికలు కానీ కూడా అగ్రకుల ఆధిపత్య కులాల వైపు ఉన్నాయి. వాళ్ళు ఏం చేయరన్న ఇంటెన్షన్తో వాళ్ళంతా కూడా కేసులు పెట్టినమని, లంచాలు ఇచ్చినమని, బెదిరిస్తున్నారని అనేక ఆరోపణలతోని వాళ్ళు ఏదేదో కూస్తున్నారు. అదంతా కూడా ఇందాక పృథ్వీరాజ్ అన్నట్టు గత రెండు రోజుల నుంచి ఇదంతా కూడా సమాజం అబ్జర్వ్ చేస్తుంది. స్వచ్ఛమైన నీతి నిజాయితీతో ఎక్కడా మచ్చలేని రఘు సోషల్ మీడియాని స్టార్ట్ చేసి అనేక విషయాల్ని బహుజనుల పక్షాన మాట్లాడినందుకే ఈనాడు రాజ్యం అతని మీద కుట్ర పన్నింది. దాన్ని అంతా కూడా సమాజం గమనిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియా బహుజనుల పక్షాన డెఫినెట్లీగా మేమందరం కూడా ఉంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చూస్తే ఇప్పటివరకు టీ న్యూస్లో చెప్పిందంతా కూడా అవాస్తవం అని ఇప్పటివరకు మిత్రులందరూ కూడా చెప్పినారు. అది హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవమే. భవిష్యత్తులో వీళ్ళకి ఏం దిక్కు లేక ఈ సోషల్ మీడియాని తొక్కాలని చూస్తున్నారు. ఇది ఎప్పుడు కూడా జరగని పని. భవిష్యత్తులో సామాజిక తెలంగాణ వైపు అడుగులు పడే విధంగా వాళ్ళు ఇది చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరొక్కసారి మేము చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మన తొలి వెలుగు ఛానల్ అనేక రకాలైనటువంటి సమస్యల్ని సమాజం దృష్టికి తీసుకొస్తుంది బహుజనుల పక్షాన. ముఖ్యంగా రఘు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రఘు గారిని ఇలాంటి విషయాలన్నింటినీ కూడా బయట పెట్టాలని బహుజనుల పక్షాన మరొకసారి కోరుకుంటూ, రఘు పక్షాన ఈ సమాజం అంతా కూడా నిలబడుతుందని తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలు మాని సరైన పద్ధతిలో సరైన నిర్ణయాలు తీసుకోవాలని, ఇక్కడ జరిగిన ఇక్కడ దళితులకు జరిగినటువంటి అన్యాయం పట్ల ప్రభుత్వం స్పందించాలని, రఘుకు మద్దతు ఇవ్వాలని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నా.
Thank you అన్న.